మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు కేడి సుధారాణి గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మండలంలో పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులను సన్మానించేటువంటి కార్యక్రమం ద్వారా గౌరవించేటువంటి ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పి కొనసాగిస్తున్నటువంటి గోపవరం మండల ఉపాధ్యాయులకు సన్మాన కమిటీకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి సుధారాణి మేడం గారు కేవలం ఉపాధ్యాయురాలుగానే కాకుండా నాకు బంధువు కూడా. మరి నాకు తెలిసినటువంటి సుధారాణి యొక్క వృత్తి పట్ల అంకిత భావం కలిగినటువంటి వ్యక్తి, నిరంతరం విద్యార్థుల యొక్క అభ్యున్నతే లక్ష్యంగా పనిచేసినటువంటి వ్యక్తి, చిరునవ్వుతో విద్యార్థులను, పేద విద్యార్థులను తన సొంత బిడ్డల్లా ఆదరించి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వ్యక్తిగా వారిని అనేక సందర్భాల్లో చూడడం జరిగింది. మరి పట్టణ నడిబొడ్డున సెయింట్ పాల్స్ ప్రాథమికోన్నత పాఠశాల ఉన్నప్పటికీ కూడా అక్కడికి వచ్చేటువంటి విద్యార్థులంతా కూడా నాకు తెలిసి చాలామంది చాలా నిరుపేదలు మాత్రమే అక్కడికి వస్తారు. ఆ విద్యార్థుల పరిస్థితి మనం గమనించినట్లయితే మొత్తం అక్కడ ఉన్నటువంటి పాఠశాల అంతా కూడా చాలా ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులు మాత్రమే అక్కడ చదువుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళందరినీ కూడా దగ్గర తీసి కేవలం విద్యాబుద్ధులు చెప్పడమే కాకుండా వారి సొంత అవసరాలు కూడా తీర్చుతూ మరి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించడం అంటే మరి సామాన్యమైన విషయం కాదు. కాలం పాటు సుదీర్ఘంగా విద్యాక్షేత్రంలో కాదు, అది కూడా ఎయిడెడ్ విద్యా వ్యవస్థలో. జిల్లా పరిషత్ కానీ లేకపోతే మండల పరిషత్ కానీ మనందరికీ తెలుసు, 8 సంవత్సరాల లోపల మనకు ఇష్టమున్నా లేకపోయినా మరొక పాఠశాలకు మారచ్చు, లేదా 8 సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా మనం ఒక పాఠశాలకు ఇంకొక పాఠశాలకు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఎయిడెడ్ వ్యవస్థలో అవకాశం ఉండదు. నచ్చినా నచ్చకపోయినా ఒక్కసారి అపాయింట్ అయిన తర్వాత పదవీ విరమణ వరకు ఒకే పాఠశాలలో కొనసాగాలి. అంతేకాదు, జిల్లా పరిషత్ కానీ లేకపోతే మిగతా గవర్నమెంట్ ఉపాధ్యాయులందరికీ కూడా నెలసరి 1వ తేదీనే వేతనాలు ఖచ్చితంగా వస్తాయి. ఏదో ప్రభుత్వాలు కొన్ని మొండిగా ఉన్నప్పుడు కాస్త అటు ఇటుగా రావచ్చు. కానీ ఎయిడెడ్ విద్యా వ్యవస్థ లాంటిది కాదు. ఒక దశాబ్ద కాలం నుంచి కొంత పరిస్థితులు మారుండొచ్చు, కానీ అంతకు మునుపు చూస్తే 4 నెలలకు, 5 నెలలకు, 6 నెలలకు ఒక్కసారి వేతనాలు వాళ్ళకు వచ్చేవి. మరి అలాంటి వ్యవస్థలో ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొంటూ, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఒక ప్రమాదపు ధోరణిలో కొనసాగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఒకప్పుడు వరుసగా ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహించినప్పటికీ కూడా మళ్ళీ ఆ మండలంలోనో ఆ ప్రాంతంలోనో ఉపాధ్యాయ పోస్టులు అవసరం ఉండేవి. కానీ వాటి పరిస్థితి ఏందో మనకు తెలుసు. నాకంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా ఆ విషయాల మీద చెప్పారు. ఇప్పుడు 6-7 సంవత్సరాల నుంచి ఒక్క డిఎస్సి నిర్వహించకపోయినా ఈరోజు ఉపాధ్యాయుల సర్దుబాటు జరిపితే ప్రతి మండలంలో కూడా 10 మంది మొదలుకొని 20 మంది వరకు సర్ప్లస్గా మిగిలిపోయారంటే ఈరోజు ప్రభుత్వ విద్యారంగం ఎలాంటి ప్రమాదంలో ఉందో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది మిత్రులారా.